రెండవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము, పదిహేడవ అధ్యాయం. అందరూ బైబిల్ తీయాలని కోరుకుంటున్నాను. రెండవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనం. వారు ఆయన కట్టడలను, తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను, ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రం ఇశ్రాయేలులందరినీ తీసుకుని వచ్చి షోమ్రోను అనేటువంటి ఒక ప్రాంతంలో వాళ్ళు బానిసలుగా మార్చేశారు ఇశ్రాయేలీల్ని.
వారు
బాగా గమనించండి, ఇశ్రాయేలీలందరూ కూడా యెరూషలేములో నుంచి పట్టబడి షోమ్రోను దేశంలో బానిసలుగా వారు అప్పగించబడ్డారు. అక్కడ బానిసలుగా మార్చబడినటువంటి వీళ్ళు దేవుని నియమాన్ని, దేవుని పరిశుద్ధతను, దేవుని యొక్క క్రమాన్ని మర్చిపోయారు. వారి వలె అనగా షోమ్రోను యొక్క వారి వలె షోమ్రోను యొక్క దేవతల యొక్క ఆరాధనను బట్టి వీరు కూడా వ్యర్థమైన దానిని కొరకై పరుగెత్తడం ప్రారంభించారు. అందుకే చూడండి అక్కడ పద్దెనిమిది అనగా పదిహేడు అధ్యాయం పదిహేను వచనం, రెండవ రాజుల గ్రంథం పదిహేడు పదిహేను వచనం.
వారు ఆయన కట్టడలను, తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను, ఆయన తనకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దానిని అనుసరించుచు
వారు ఆయన కట్టడలను ఆ విసర్జించి వ్యర్థమైన దానిని వ్యర్థమైన దానిని అనుసరించుచు వ్యర్థులై వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూ ఉన్న ఆ జనుల మర్యాదను అనుసరించి వారి వంటి వారయ్యిరి.
వ్యర్థులై వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న ఆ జనుల మర్యాదలను అనుసరించి వారి వంటి వారైరి.
ఎలా అయిపోయారంటే ఇశ్రాయేలు ఇప్పుడు ఆ జనులు అనగా షోమ్రోను దేశపు ప్రజలలాగా వీళ్ళు కూడా మారిపోయి షోమ్రోను దేశపు అలవాట్లన్నీ వీళ్ళు నేర్చుకొని వారి పద్ధతులను అలవాటు చేసుకొని వారిలాగా వీళ్ళు జీవించడం ప్రారంభించారు. సరే, ఈ బానిసలందరినీ మన ఊరులాగానే ఊరు చివరన వీరికి ఒక డేరాలు కట్టి, ఆ డేరా వీళ్ళకి ఇల్లు కట్టరుగా, బానిసలు ఇల్లు కడతారా? ఇల్లు కట్టరు. వీళ్ళందరికీ డేరాలు కట్టి ఒక పట్టణంలో వీళ్ళని వదిలేశారు. పట్టణం చివరిలో, షోమ్రోను యొక్క పట్టణం చివరిలో ఈ బానిసలందరినీ ఒక దగ్గర వదిలేశారు. వీళ్ళు కూడా వాళ్ళలాగా మారిపోయారు. వాళ్ళ పద్ధతులను వీళ్ళకి వచ్చేసి వీళ్ళ పద్ధతి వాళ్ళకి వెళ్ళిపోయి వీళ్ళకి దైవ క్రమం పోయింది. యావే దేవుడు, యెహోవా దేవుని మర్చిపోయారు, దేవుని ధర్మశాస్త్రాన్ని మర్చిపోయారు, దేవుని కట్టడలను మర్చిపోయారు, దేవుని యొక్క విధి విధానాలు మర్చిపోయారు. ఇష్టానుసారంగా వీళ్ళు బతుకుతున్నారు. ఉన్నట్టు ఉండి అర్ధరాత్రి సమయంలో ఓ పెద్ద పెద్ద సింహాలు ఆ ఊర్లోకి వచ్చి పిల్లల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని చంపుకొని తినేస్తున్నాయి. ఎంత ప్రయత్నించినా ఆ సింహాలు వీళ్ళకి దొరకట్లేదు. వినాలి, బాగా వినాలి. ఆ ఊర్లో ఉన్న ప్రజల మీద కొనగా ఇశ్రాయేలు యొక్క గుడారాల దగ్గరికి, ఇశ్రాయేలు ఇళ్లలోకి సింహాలు వచ్చి ఇళ్లల్లోకి అమాంతంగా జొరబడి ఆ పిల్లల్ని పెద్దల్ని అమాంతంగా నోటి కరిపించుకొని పీక్కు తినేస్తున్నాయి.
ఈ ఘోరాన్ని వాళ్ళు చూడలేక రాజుకెళ్ళి చెప్పారు. రాజుకెళ్ళి చెప్పారు. రాజు సైనికులు పంపించాడు. రాజు మరి ఆ యొక్క విలుకాండ్లను పంపించారు. పెద్ద పెద్ద పెరంగుల్ని తూటాలను పంపించాడు. ఎన్ని చేసినా సింహాలు అక్కడి నుంచి పోవట్లేదండి. సింహాలు పోవట్లేదు. ఊరు ఊరు పడి ప్రజల్ని తినేస్తున్నాయి. ఇశ్రాయేలు భయపడిపోతున్నారు. వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సింహాలు ఒక్కసారిగా పది పదహైదు వస్తున్నాయి, ఊరి మీద పడుతున్నాయి. కేవలము వీళ్ళ మాత్రమే చంపుకు తినేస్తున్నాయి. వాళ్ళకి భయపడిపోయారు. రాజుకు పోయి చెప్పారు ఈ మాట, రాజా ఇలా జరుగుతుంది, ఏంటి పరిస్థితి అనంటే, అప్పుడు రాజు అక్కడున్నటువంటి వాళ్ళందరినీ సమకూర్చి ఒక మాట అడిగాడు. ఏంటయ్యా మన ఊరి మీదకి రావట్లేదు, మన వాడ మీదకి రావట్లేదు, కేవలం ఇశ్రాయేలు ఇళ్ల మీదకే సింహాలు వెళ్ళి చంపేయడం ఏంటి అనంటే, ఆ పెద్దలు చెప్పారు ఒక మాట, అయ్యా ఆ ప్రజలు దేవుని యొక్క మర్యాదను మర్చిపోయారయ్యా, దేవుని మర్యాదను మర్చిపోయారు. వారి దేవుడు పరిశుద్ధుడు, వారి దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు, వారి దేవుడు మహామహుడు, మహాగణుడు. ఇంతటి గొప్ప దేవుణ్ణి వాళ్ళు మరచి వ్యర్థమైన దాన్ని పూజించి ఆరాధించారు కాబట్టి వాళ్ళకి దుర్గతి కలిగింది. కాబట్టి ఈ శిక్షకు వాళ్ళ మీద వాళ్ళకే ఈ శిక్ష వచ్చింది, దీనికి ఎవరూ తప్పు చేసిన వారు కాదయ్యా అని చెప్తే రాజు ఒక మాట అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అంటే, ఏమీ లేదు, వాళ్ళల్లో ఒక యాజకుడిని తీసుకొని వచ్చి వారికి ధర్మశాస్త్రం గురించి బోధించండి, వారు ఆ బోధ వింటే దేవుడు వారి కొరకు అద్భుతాలు చేస్తాడు అన్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. దేవుడు వారి కొరకు అద్భుతాలు చేస్తాడు. ఇక వెంటనే రాజు వచ్చి చెప్పాడు, ఇశ్రాయేలారా మీలో ఒక యోగ్యమైన మనిషిని పిలవండి, అతను యాజకుడు చేయండి అని ఆ వ్యక్తిని వాళ్ళ మధ్యలో ఒక యాజకుడిగా చేసి ఆ యాజకుడి చేతికి ధర్మశాస్త్రం ఇచ్చి ధర్మశాస్త్రం బోధించి కట్టడలన్నీ వాటిని వివరించి వారికి బోధిస్తుంటే, ఇప్పుడు చదవండి ఆ మాట దయచేసి. రాజుల గ్రంథం అనగా రెండవ రాజుల గ్రంథం, ఆయన చేసిన నిబంధనను ఇరవై ఇరవై ఆరు నన్న తమరు పట్టుకున్న షోమ్రోను పట్టణములో తాముంచిన జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియకున్నది.
దేవుని మర్యాద.
గట్టిగా చప్పట్లు కొట్టండి. వాళ్ళకి ఏం తెలియకున్నదంట? చెప్పాలి చెప్పాలి గట్టిగా. దేవుని మర్యాద తెలియకున్నది. నీకు ఈరోజు తెలియాల్సిన దేవుని మర్యాద. నా దేవుడు పరిశుద్ధుడు. ప్రార్థనలో సెల్ ఫోన్ ఓపెన్ చేస్తావు, ప్రార్థన జరుగుతుంటే సెల్ ఫోన్ చూసుకుంటావు, ప్రార్థన జరుగుతుంటే చెప్పుల మీద కాలు పెట్టి ఆడిస్తావు, ప్రార్థన జరుగుతుంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు కూర్చుంటావు, నువ్వు ఎక్కడైనా కూర్చో సరిపోతుంది. కానీ దేవుని వాక్యం వెళ్ళేటప్పుడు చోట దేవుని మాట ప్రకటిస్తున్నప్పుడు, దేవుని యొక్క సశరీరుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానపు శక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు అక్కడ వ్యర్థంగా కూర్చున్నావో వీరికి పట్టిన గతి. వాక్యం వాక్యమే, వాక్యం వాక్యమే.
ఆ సింహాలన్నీ వీళ్ళని చంపేస్తుంటే వాళ్ళ మధ్యలో ఒక వ్యక్తి లేచి వారికి దేవుని గురించి, దేవుని యొక్క సత్యం గురించి మాట్లాడడం ప్రారంభించాడు. వారు దేవుని మాటలు విన్న తరువాత కొద్ది రోజులకి సింహములు వాటి వెంట అవే ఆగిపోయాయి. కొట్టు చప్పట్లు గట్టిగా. ఆగిపోయాయి. ఒక్క సింహము కూడా రాలేదు ఇంకా ఊర్లేకి. ఒక్కటి కూడా వారిని వచ్చి చంపలేదు. ఒక్కటి కూడా వారికి వచ్చి హాని చేయలేదు. వాటంతట అవి ఆగిపోయాయి. ఇప్పుడు ఆలోచించండి, ఎవరు పంపారు ఆ సింహాల్ని? ఎవరు పంపారు? నీ ఇంటికి ఎందుకు కష్టాలు వస్తున్నాయి? నీ ఇంట్లో ఎందుకు దుఃఖం వచ్చింది? నీ పిల్లల మధ్య ఎందుకు అసమాధానం వచ్చింది? ఎందుకు నీ యొక్క వ్యక్తిగత జీవితంలో అనేక సార్లు లోతైన గాయాలు కలుగుతున్నాయి? నువ్వు దేవుని మర్యాదను విస్మరించావు. You have to overcome to the respect of the God to in your life. But God has produced all the sufferings. దేవుడే అనుమతించాడు బిడ్డ. ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడగలవా? ప్రభువా నన్ను మన్నించు, నా విధేయతను బట్టి నాకు ఇది జరిగింది, నా దుష్క్రియను బట్టి నాకు ఇది జరిగింది, నా శరీరం యొక్క లోపభూయిష్టమైన పాపాన్ని బట్టే, నా ఏలుబడిని బట్టే నాకు ఈ దుర్గతి వచ్చిందని నువ్వు దేవుని ఎదుట పశ్చాత్తాపడగలవు బిడ్డ. వాళ్ళ దేవుని మర్యాద ఎప్పుడైతే వారికి బోధించడం ప్రారంభించబడిందో, ఆ బోధ విన్న వెంటనే, ఆ ఉపదేశం విన్న వెంటనే సింహములు వారిని చంపకుండా అడవిలోనే ఆగిపోయాయి. ఆమేన్. ఈ రాత్రి ఏదైతే నీ మీదకి వచ్చిందో ఆ ఉపద్రవం ఆగిపోవును గాక. ఏ శ్రమతో అయితే ఇక్కడికి వచ్చావో ఆ శ్రమ ఈ రోజు ఆగిపోవు గాక. ఏ దుఃఖముతో అయితే ఇక్కడికి వచ్చావో ఆ దుఃఖము నీ జీవితంలోంచి వెడలిపోవును గాక. ఈ రాత్రి దేవుడు నీకు ఆయన శాంతిని నీకు ఇస్తున్నాడు. యేసుక్రీస్తులో ఉన్న శాంతిని, సమాధానాన్ని నీకు ఇవ్వడానికే నిన్ను ఇక్కడ నడిపించాడు. ఆయన సత్య సమృద్ధిని నీకు పంచడానికి రాత్రి ఇక్కడ నిలిచి ఉన్నాడు. ఈ రాత్రి నువ్వు దేవునికి కావాలి బిడ్డ. నీకు దేవుని మర్యాదను మరిచావు నువ్వు. నేను నాలుగు విషయాలు చెప్పా. ఒకటి లోక మర్యాద, రెండు సకల జనుల మర్యాద, మూడు తమ మర్యాద అంటే మనుషుల యొక్క సొంత మర్యాద, నాలుగోది దేవుని మర్యాద. దేవుని మర్యాద చాలా చాలా ఇంపార్టెంట్. నువ్వు సంఘానికి వస్తే చాలా క్రమంగా ఉండాలి. అందుకే సమస్తమును సక్రమముగా మర్యాదగా జరగనీయుడి.